సార్ నమస్తే సార్, బాగున్నారా సార్? లాస్ట్ టైం మీరు విష్ చేసినారు 2022 డిసెంబర్లో 2023 నీకు బాగుంటుందని చెప్పేసి, అన్ని సక్సెస్ అవుతాయని చెప్పేసి.
2023లో బాగుండాలని చెప్పి విష్ చేశానా?
2023లో ఒక్క సెకండ్ ఒక్క క్షణం కూడా వేస్ట్ కాకూడదని నేను అనుకున్నది అనుకున్నట్టుగా ప్రతి టైం చేసి పడేసినాను సార్.
చాలా సంతోషం బాబు. ఇంతకు ఏమేం పనులు చేసినావు నువ్వు?
డే స్పెషల్గా ఉండాలని చెప్పేసి పొద్దున్నే స్పెషల్ స్టేటస్ 1 క్వార్టర్ సార్. మధ్యాహ్నము జీవితం బంగారుమయం కావాలని చెప్పేసి మధ్యాహ్నము gold medal 1 quarter sir. Correct 8 PMకి 8 PM 1 quarter sir. దీంతో పాటు పొద్దున్న హాఫ్ కేజీ చికెన్, మధ్యాహ్నం హాఫ్ కేజీ మటన్, రాత్రి హాఫ్ కేజీ చికెన్, ఇవన్నీ కాదని చెప్పేసి రోజు 2 ప్యాకులు గోల్డ్ ఫ్లాక్ సార్.
ఏంది టైం టు టైం చేసినాను, పోస్ట్ పోన్ కాకుండా అంటే ఇవే నువ్వు చేసింది?
క్వార్టర్తో పాటు వాటర్ కూడా కరెక్ట్ తీసుకుంటాను సార్ నేను.
ఇవన్నీ చేసేదానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయా నీకు?
మొత్తం మా ఫ్రెండ్స్తోనే పెట్టించిన.
లివర్ ఉందా పోయిందా ఎంతకో?
లివర్ నేను చూసుకోలేదు సార్, లవర్ మాత్రం వెళ్ళిపోయింది సార్. దాని డబ్బులన్నీ ఖర్చు పెట్టించిన అని అలిగి వెళ్ళిపోయింది సార్.
పోయింటది. ఇంత పీక తింటే లవర్లు ఏడ మిగులుతారు చెప్పు? వాళ్ళు చాలాకొచ్చి వెళ్ళిపోయింటారులే. సర్లే ఇప్పుడు ఏమొచ్చినావు చెప్పు.
సార్ ఈ సంవత్సరము దీనికి డబల్ సాధించాలి సార్ నేను. మీరు విష్ చేయండి సార్, ప్లీజ్ సార్.
చేసేవన్నీ చిల్లర పనులు, మళ్ళీ దానికి వచ్చి నా విషెస్ కావాలని వచ్చినావు చూడు, దానికి నేను తలకాయ ఏడబెట్టుకోవాలో అర్థం కాలేదు. సర్లే స్వామి నువ్వు వెళ్ళిపో, అసలు ఆ మందు మానేసేయి.
సార్ మీది golden hand sir, please sir. ఈ సంవత్సరం కూడా విష్ చేయండి సార్, ప్లీజ్ సార్. ఒక్కసారి సార్, ఒక్కసారి విష్ చేయండి sir, please sir.
బాగున్నా కానీ
Please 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 sir, please.
వచ్చి నేను విష్ చేయాలంట, బాగున్నాడు. మీరు కూడా జీవితంలో మంచి గోల్స్ పెట్టుకోండి. ఇట్లాంటి గోల్స్ పెట్టుకుంటే గోల్మాల్ అయిపోతుంది. రోజు 3 క్వార్టర్ల మందు, 1 కేజీ చికెను, హాఫ్ కేజీ mutton, మళ్ళీ 2 సిగరెట్ ప్యాకెట్లు, ఇదే ఆ జీవిత లక్ష్యము. దానికోసం మనం భూమి మీదకి వచ్చింది. అయ్యో, మీరు మీ సమయాన్ని మంచి పనులకు వాడుకోండి. Wish you very all the best. Happy new year.